హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మనం గ్రామ పంచాయతీలో నిర్వహించవలసిన ఏడు రకాల రిజిస్టర్స్ గురించి అయితే తెలుసుకుందాం. దీంట్లో మొదటి రిజిస్టర్ వచ్చేసి job card register, register number one. ఇది ఏ విధంగా అప్డేషన్ చేయాలనేది అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇట్లాంటి మరిన్ని మనకు ఉపాధి హామీకి సంబంధించిన వీడియోస్ కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఫీల్డ్ అసిస్టెంట్స్, అదేవిధంగా గ్రామ పంచాయతీ మేట్లు, పంచాయతీ కార్యదర్శులు అయితే ఈ వీడియోని అయితే తప్పకుండా చూడండి. అదేవిధంగా మిగిలిన వాళ్ళు కూడా ఏడు రకాల రిజిస్టర్స్లో ఎటువంటి వివరాలు అనేది నమోదు చేస్తారో మీకు కూడా తెలుసుంటే మంచిది. కాబట్టి ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వరకు అయితే చూడండి. దీంట్లో మొదటి రకం రిజిస్టర్ వచ్చేసి జాబ్ కార్డ్ మరియు దరఖాస్తు పని కోరే కుటుంబాల జాబితా రిజిస్టర్. ఇది రిజిస్టర్స్లో నాలుగు భాగాలు అయితే ఉంటాయి. దీంట్లో part A, part B, part C, part D. దీంట్లో పార్ట్ ఏ వచ్చేసి ఒక ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన లిస్ట్ అనేది మన ఎంజీఎన్ఆర్ ఈజీఎస్ వెబ్సైట్ నుంచి అయితే డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. దీంట్లో పార్ట్ బి వచ్చేసి దీంట్లో మన ఫీల్డ్ అసిస్టెంట్ లేదా గ్రామ పంచాయతీ సిబ్బందితో వాటి వివరాలను అయితే పార్ట్ బిలో రాయాల్సి ఉంటుంది. అంటే పార్ట్ బిలో కొత్తగా జాబితా, అదేవిధంగా న్యూ జాబ్ కార్డ్స్, నేమ్ నమోదు కొరకు దరఖాస్తు వివరాలు అయితే పార్ట్ బిలో రాయాల్సి ఉంటుంది. పార్ట్ సి, పార్ట్ డి అనేది ఆటోమేటిక్గా ప్రింట్అవుట్స్ అయితే ఉంటాయి, మన నెట్లో నుంచి అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మొదటి రకం రిజిస్టర్ అయితే అప్డేషన్ చేసుకోవచ్చు. అదేవిధంగా దీన్ని ఏ విధంగా అప్డేషన్ చేయాలో మీకు డీటెయిల్గా ఈ కింద నా యూట్యూబ్ ఛానల్ మీద క్లిక్ చేస్తే మీకు ఒక పోస్ట్ అయితే అప్లోడ్ చేశాను. ఏడు రకాల రిజిస్టర్స్ ఎలా మెయింటైన్ చేయాలనేది ఒక లిస్ట్ వైజ్గా పీడిఎఫ్ తయారు చేసి అయితే పెట్టాను. అక్కడి నుంచి అయితే డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా మీకు ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉండి నాతో డైరెక్ట్గా మాట్లాడాలనుకుంటే Ns online circle అనే యూట్యూబ్ మన మన ఇన్స్టా పేజ్ అయితే ఉంది. ఆ ఇన్స్టా పేజ్లోకి వెళ్ళి నా ప్రొఫైల్ అయితే ఉంటుంది. ఆ ఇన్స్టా పేజ్ నుంచి కూడా నన్ను డైరెక్ట్గా ఫోన్ చేసి అయితే మాట్లాడవచ్చు ఆ దాంట్లో నుంచి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి.